Hi hello welcome back to my channel. Tamil Nadu special vada curry అండి. ఇడ్లీ, దోశ, ఆపం ఎందులోకైనా చాలా బాగుంటుంది. అంతేకాదండో ఈ చపాతీ పూరీల్లో కూడా చాలా బాగుంటుంది. టీ గ్లాస్ పచ్చెనగపప్పు అండి. ఫోర్ టు ఫైవ్ మెంబర్స్కి చాలా బాగా సరిపోతుంది. ముందుగా పప్పుని బాగా వాష్ చేసి త్రీ టు ఫోర్ అవర్స్ నానబెట్టుకోవాలి. నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని లైక్ చేసి బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నా వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి. ఇలా నానిన పప్పుని మరీ ఫైన్ పేస్ట్గా కాకుండా కాస్త బరకగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసిన పిండిలో సన్నగా తరిగిన ఆనియన్, పచ్చిమిర్చి, సాల్ట్ వేసుకొని బాగా కలుపుకోవాలి. వీడియో స్కిప్ చేయకుండా చూడండి, రెసిపీ చాలా బాగుంటుంది. ఇలా బాగా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకొని అందులో చిన్న చిన్న బాల్స్గా చేసుకుని వేసుకోవాలి. కొందరైతే పొడి పొడిగా కూడా వేసుకుని డీప్ ఫ్రై చేసుకుంటారు. ఇలా చేయండి, చాలా బాగుంటుంది. ఇవి మంచి గోల్డెన్ బ్రౌన్కి వచ్చిన తర్వాత పక్కకు తీసి పెట్టుకుని వీటిని కాస్త చల్లారనివ్వాలి. మరో ప్యాన్ పెట్టుకొని three to four tablespoons oil వేసుకొని అందులో లవంగాలు, ఇలాచి, సోంపు, దాల్చిన చెక్క, బిర్యానీ ఆకు వేసి కాస్త చిటపట్లాడిన తర్వాత సన్నగా తరిగిన ఒక పెద్ద ఆనియన్ వేసుకోవాలి. త్రీ టు ఫోర్ పచ్చిమిర్చి చీలికలు ఇలా వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయిన ఆనియన్స్లో పచ్చి కరివేపాకు ఫ్రై అయిన ఆనియన్స్లో పచ్చి కరివేపాకు one tablespoon ginger garlic paste వేసుకోవాలి. ఒక చిన్న టొమాటోని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని అవి కూడా ఇందులో వేసుకొని అన్నీ కాస్త మగ్గిన తర్వాత మనం ముందుగా ఫ్రై చేసుకున్న వడలు ఏవైతే ఉన్నాయో అవి ఇలా పొడి పొడిగా చేసుకోవాలి. ఫ్రై అయిన ఆనియన్స్ టొమాటోలో ఒక కప్ పుదీనా అండ్ కొత్తిమీర సన్నగా తరిగి వేసుకోవాలి. ఈ పుదీనా కొత్తిమీర వేయడం వల్ల కర్రీకి అయితే ఫ్లేవర్ చాలా బాగుంటుంది. సరిపడ పసుపు, one tablespoon chilli powder, spice కాస్త ఎక్కువ కావాలంటే చిల్లీ పౌడర్ యాడ్ చేసుకోవచ్చు. సాల్ట్ వేసుకొని గ్రైండ్ చేసిన మిక్సీ జార్లో వాటర్ కాస్త కలుపుకొని ఆ వాటర్ కూడా ఇందులో వేసుకోవాలండి. వన్ గ్లాస్ పప్పుకి అదే గ్లాస్తో ఫైవ్ గ్లాసెస్ వాటర్ అయితే కంపల్సరీగా వేయాలండి. ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న వడలు ఏవైతే ఉన్నాయో అది వేసిన తర్వాత కన్సిస్టెన్సీ అనేది తిక్కుగా అవుతుంది. ఈ వడకర్రీ వేడి మీద కాస్త జారుగా ఉన్న చల్లారేసరికి చాలా తిక్కుగా అయిపోతుందండి. కాబట్టి వాటర్ మనము థిక్నెస్ని చూసుకొని అడ్జస్ట్ చేసుకోవాలి. ఫైనల్గా అంతా కలుపుకొని సాల్ట్ ఒకసారి చెక్ చేసుకోవాలి. ఈ వడకర్రీ రెసిపీని ఖచ్చితంగా ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి. బాగా కలుపుకొని మూత పెట్టి టెన్ టు ట్వెల్వ్ మినిట్స్ సిమ్లో అయితే ఉడకనివ్వాలి. వేడి మీద కాస్త లూజ్గా ఉన్న చల్లారితే గట్టిపడుతుంది. ఫైనల్గా ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకొని బాగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే tasty delicious yummy yummy vada curry అయితే రెడీ అయిపోతుందండి. రెసిపీ ఎలా ఉంది? నచ్చితే ఖచ్చితంగా ట్రై చేయండి. అండ్ మన ఛానల్ లింక్ని ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. ఇలా వడకర్రీతో ఒకటి రెండు ఇడ్లీలు తినేవాళ్ళు కూడా ఈజీగా మరో రెండు మూడు ఇడ్లీలు కూడా తింటారండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం do subscribe, like, share and comment. Bye bye.